Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా పట్టణంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో నిర్వహించిన లోక్ అదాలత్ ప్రారంభ కార్యక్రమంలో జిల్లా జడ్జ్ ఎస్. శ్రీవాణితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కేసులు సంవత్సరాలుగా కోర్టు పెండింగ్లో ఉండడం వల్ల ప్రజలు మానసికంగా, ఆర్థికంగా నష్టపోతున్నారని, లోక్ అదాలత్ ద్వారా ఇరు వర్గాలు రాజీకి వచ్చి త్వరితంగా న్యాయం పొందవచ్చని తెలిపారు. కోర్టు చుట్టూ తిరిగే అవసరం లేకుండా ప్రశాంతంగా జీవించవచ్చన్నారు. ఇటీవల జిల్లాల్లో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు, బాల్య వివాహాలు, మాదక ద్రవ్యాలు, నైతిక విలువలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సమాచార శాఖ, కళాజాత బృందాల ద్వారా గ్రామాలలో విస్తృత ప్రచారం చేస్తున్నామని కలెక్టర్ వివరించారు.
ఆ రోజు కనీసం ఎంత లేదన్నా ఆ కూలీ పోగొట్టుకోవాలి. అంటే కనీసం 300 నుంచి 400 రూపాయలు కూలీ పోగొట్టుకోవాలి. ఇక్కడికి రావాలి, కూర్చోవాలి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చోవాలి, ఎప్పుడు పిలుస్తారో తెలియదు. ఇక్కడికి వచ్చి మళ్ళీ భోజనం ఖర్చులు, మీతో పాటు వచ్చిన వాళ్ళకి మళ్ళీ తిండి ఖర్చులు, ఇలా ఒక వాయిదాకి వస్తే నాకు తెలిసినంత వరకు ఒక మనిషికి దగ్గర దగ్గర 500 నుంచి 1000 రూపాయలు నష్టం. ఇలా మీరు సంవత్సరాలు సంవత్సరాలు తిరిగితే మీరు తెలియకుండానే మీ జీవితంలో ఒక 50,000 వరకు కూడా దగ్గర దగ్గరగా మీరు ఒక కేసులో ఇరుక్కున్నందుకు ఖర్చు పెట్టుకుంటారు. ఇలా ఇవన్నీ తగ్గించడానికి, తొందరగా మీ సమస్యను తొందరగా పరిష్కరించడానికి వాటన్నింటినీ ఉద్దేశంలో పెట్టుకొని హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు.